ఎగ్ వెజ్ నాన్ వెజ్ అని ఎప్పటి నుంచో ఉంది ఉంది కాబట్టి ఓకే.
చర్చ ఉంది.
ఈయన ఎందుకు ఇలా మాట్లాడాడంటే చేపలు వెజ్ అని అన్నాడు.
ఫిష్ అనేది ఒక వెజిటేరియన్ అని చెప్పి ప్రూవ్ చేయమనండి అన్నావు కదా, ఆ ప్రూవ్ చేయడానికి అని చెప్పి నేను కొన్ని స్క్రీన్ షాట్స్ పెట్టాను. అది కాస్త కళ్ళు తెరిచి చూడు, అక్కడ ఏం రాశారు. పబ్లిక్ వాళ్ళ ఒపీనియన్స్ అలా పెట్టారు కోరా అనే ఒక పెద్ద ఫారంలో. సో అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఆల్రెడీ బెంగాల్లో బ్రాహ్మిన్స్ ఫిష్ని వెజిటేరియన్లా తీసుకుంటారు అనే విషయము ఆల్రెడీ తెలుసు మనకి. అది కాకుండా చాలామంది క్యాథలిక్ క్రిస్టియన్స్ కూడా ఫ్రైడే రోజు వాళ్ళు నాన్ వెజ్ తినరు, కానీ ఫిష్ని తింటారు మళ్ళీ ఒక వెజిటేరియన్లా భావించి. అండ్ ఒక ఫేమస్ డాక్టర్ ఉంటుంది శృతి అని చెప్పి, శృతి ఎంబీబీఎస్ అని చెప్పి. సో తను తన ఒక వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఎందుకు ఫిష్ అనేది వెజిటేరియన్ అని చెప్పి. సో అందులో వన్ ఆఫ్ the reasons ఏంటంటే ఫిష్ అనేది ఒక కోల్డ్ బ్లడెడ్ క్రీచర్ కాబట్టి దాన్ని నాన్ వెజ్లో తీసుకోకుండా వెజిటేరియన్లో తీసుకోవచ్చు అని చెప్పి ఉంది దాంట్లో. ఓకే, మోరోవర్ చాలా అబ్రోడ్లో కూడా చాలా రెస్టారెంట్లలో ఫిష్ని ఒక వెజిటేరియన్ మెనూలో ఇంక్లూడ్ చేస్తారు, నాన్ వెజ్ మెనూలో కాకుండా. హిందూయిజం విషయానికి వస్తే చాలా టెంపుల్స్లలో ఫిష్ని ఒక ప్రసాదంలాగా పెడతారు. ఏం టెంపుల్స్లో పెడతారు అట్లా అని చూసుకుంటే, సో దక్షిణ కాళేశ్వర టెంపుల్ అని ఉంటుంది, అక్కడ ఫిష్ని భోగు అని అంటారు. అదే ఒక భోగుని అమ్మవారి ప్రసాదం పెడతారు, and at the same time అదే ప్రసాదాన్ని భక్తులకు కూడా ఇస్తారు. తర్వాత ముత్తప్ప టెంపుల్ అని ఉంటుంది కేరళలో, అక్కడ కూడా సేమ్ అంతే. ఇంకా తారాపతి టెంపుల్ అని ఉంటుంది, అది కూడా అంతే. అండ్ ఒరిస్సాలో కూడా చాలా టెంపుల్స్లో అలా ఫిష్ని దేవత ప్రసాదంగా పెడతారు, అదే ప్రసాదాన్ని మళ్ళీ భక్తులు కూడా పంచుతారు అనమాట. సో హిస్టరీలో చూసుకుంటే మాంసాన్ని దేవత ప్రసాదం పెట్టి అనుగ్రహం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఎవరు, భక్త కన్నప్ప ఉన్నారు, ఆయన దుబ్బి మాంసం పెడతారు శివుడికి. శివుడు మరి అది తినే కదా ఆయనకు అనుగ్రహం ఇస్తాడు లాస్ట్కి. నెక్స్ట్ రామకృష్ణ పరమహంస వారు. సో రామకృష్ణ పరమహంస వారు అంటే ఎవరు, వివేకానంద స్వామి వారి గురువు ఆయన. సో ఆయనకు కూడా కాళీమాత ప్రత్యక్షమయ్యి నువ్వు ఇప్పుడు ఈ మాంసం తినమని అంటది పరీక్షలాగా. సో ఆయన దాన్ని ప్రసాదంగా భావించి ఆయన మాంసం తింటారన్నమాట అమ్మవారి యొక్క కృప కోసం. సో ఇక్కడ మెయిన్గా నీకు ఇంపార్టెంట్ ఏంటిదంటే ఫిష్ అనేది వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అనేది కాదు. సో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ భావాలు ఉంటాయి, వాళ్ళు దాన్ని తినవచ్చు తినకపోవచ్చు. సో మనుషులు అనేవాళ్ళు అది వాళ్ళ ఒక ఓన్ చాయిస్ అది. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిదంటే నువ్వు ఈవెన్ ఫిష్ తిన్నా ఏది తిన్నా సరే దాన్ని కనుక నువ్వు ఒక ప్రసాదంలాగా నివేదన చేసి తింటే అది ఆ ఒక దేవతకు చేరుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ ఆ జీవికి కూడా ఆత్మశాంతి కలుగుతుంది. అట్లా కాకుండా నువ్వు నివేదన చేయకుండా నువ్వు వెజ్ తిన్నా నువ్వు ఏది తిన్నా సరే అది నీ పొట్టకు పోతుంది తప్ప దానివల్ల ఉపయోగం ఏం లేదు. సో అదే తెలుసుకోవాలి ఫస్ట్, ఈ వెజ్జా నాన్ వెజ్జా అనే మ్యాటర్ కంటే కూడా ఫస్ట్ అది ఇంపార్టెంట్, ఎలా తినాలనే నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అండ్ ఇంకా ఏమన్నావు నువ్వు, క్రీమ్ క్రీమ్ అనేది ఉంటే కోపం తగ్గుతుందా భర్తకి అని చెప్పి అన్నావు కదా. So first of all cream అనేది ఏంటిది? అది ఒక అమ్మవారి యొక్క బీజాక్షరం, కాళీ అమ్మవారి యొక్క బీజాక్షరం. అది అది ఎక్కడి నుంచి తీసుకున్నారు? వేదాల నుంచి, శాస్త్రాల నుంచి అమ్మవారికి సంబంధించిన ఒక బీజాక్షరం అది. అది జపించడం వల్ల దాని యొక్క ఫలితాలు ఉంటాయి. అట్లా ప్రతి ఒక్క దేవతకి వాటి వాళ్ళ వాళ్ళ ఒక బీజాక్షరాలు ఉంటాయి. అవి ఇవి తెలియదు నీకు. నీకు మామూలు అక్షరాలే రావు, ఇక నీకు బీజాక్షరాలు ఏం అర్థమవుతుందో చెప్పు. ఇష్టం వచ్చినట్టుగా నీకు తోచింది మాట్లాడడం తప్ప నీకు ఏం తెలుసు అని వీటి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మహర్షి వారు అంటే ఎవరు అనుకున్నావు? ఆయన నాలుగు వేదాలను చదివిన అతను, నాలుగు వేదాలని పరిష్కృతం చేసిన అతను. సో మరి నిజంగానే చదివారా లేదా, దానికి ఏంటి ప్రూఫ్ అని అడగొచ్చు. సో ఇప్పుడు ఇది నీకు ఛాలెంజ్, నువ్వు రా మహర్షి వారి ముందు కూర్చో, వేదాలను నువ్వు వేదాన్ని అడుగు, స్వామివారు దానికి సమాధానం చెప్తారు, అర్థం చెప్తారు. మరి నువ్వు నీకు ఆ నాలుగు వేదాలు ఏమేమి వేదాలు కూడా తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకెందుకు అబ్బా ఇవన్నీ? ఒకటే రోజు వన్ మిలియన్ శివుడే దేవా దేవుడు అనే బుక్స్ని పంచారు మహర్షి వారు ఒక శివరాత్రి అప్పుడు. సో అది ఒక రికార్డ్ ఎక్కింది, గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా మహర్షి వారి పేరు ఎక్కించారనమాట ఆ ఒక సేవ చేసినందుకు. కానీ తర్వాత మహాపీఠంలో వెయ్యికి పైగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు, వెయ్యికి పైగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేశారు, ఎంతో మందికి అన్నదానం చేస్తున్నారు. మహర్షి వారిని నువ్వు వేణుస్వామితోని తర్వాత నిత్యానంద స్వామితోని కంపేర్ చేస్తున్నావు, కానీ అసలైన వివేకానంద స్వామి లాగా. సో ఎట్లయితే వివేకానంద స్వామి ఒకప్పుడు నాలెడ్జ్ని షేర్ చేశారో, హిందూయిజాన్ని నిలిపారో, అట్లా ఈ కాలంలో మహర్షి వారు చేస్తున్నారు అదే పనిని. ఆ ఆ కాలంలో కూడా అంతే, వివేకానంద స్వామి వారు ఎన్ని మంచి కార్యాలు చేసినా ఎవరు ఆయన పట్టించుకోలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఆయనకు విలువ ఇవ్వలేదు. సో ఆయన సమాజంలో వంద సంవత్సరాల తర్వాత కానీ ఆయనకి ఆ ఒక ప్రఖ్యాతి రాలేదు. సో మహర్షి వారి విషయంలో కూడా అంతే, ఇవాళ తెలియకపోవచ్చు ఎవరికి, ఇవాళ ఎవరికి ఏ చేయకపోవచ్చు, కానీ ఏదో ఒక నాడు కొన్ని ఇయర్స్ తర్వాత తప్పకుండా అందరూ తెలుస్తుంది ఆయన ఒక వాల్యూ ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి అనేది. రమణానంద మహర్షి వారు ఏదో సాధారణ గురువు అనుకుంటున్నావా? రెండు మూడు బుక్స్ చదివేసి ఏదో తోచింది చెప్పేవాడు అనుకుంటున్నావా? చతుర్వేద జ్ఞాన బ్రహ్మ సిద్ధగురు జగద్గురు శ్రీ రమణానంద మహర్షి వారు ఆయన.
ఆషామాషి అనుకుంటివా?
Dasari vignan కాదండి వాడి పేరు, దాసరి అజ్ఞానం అనొచ్చు మనం.
ఆ!
ఎందుకంటే వాడు ఒక వేస్ట్ ఫెలో, వాడు ఒక చీప్ ఫెలో, వాడు ఒక ఫన్నీ ఫెలో, ఇన్ని ఉన్నాయి వాడి మీద మాట్లాడటానికి.
ఆ! ఆ! అవును. సో ఆ!
ఎందుకంటే తను మరి దేనికి వచ్చాడో, మన కర్మగాలి ఇంటర్వ్యూలకు వస్తూ ఉంటాడు.
ఆ! ఆ! అవును.
ఆ పిలిచే యూట్యూబర్లు కానీ ఉండాలి, ఎందుకు పిలుస్తారు అనేది, ఛానల్స్ ఎవరైతే ఉన్నారో.
అవును. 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 అంటే ఆయన ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని ఏదో దగ్గరుండి ఆయన చూసి, ఆయనే దాన్ని మధ్యలో ఆయనే ఏలు పెట్టి గెలికినట్టు చెప్తా ఉంటాడు.
ఒక పంది బురదలో దొల్లినట్టు యూట్యూబ్ ఛానల్స్లోకి వచ్చి దొల్లుతాడు అనమాట.
ఆ! ఆ!
వాడిని వాళ్ళ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ Arrest చేశారు వాడిని.
సో, అంటే అంత నెగటివిటీ ఆ! ఆ!
వాడు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండటం సేఫ్. వాడు కానీ బయట తిరిగితే ఖచ్చితంగా దేహశుద్ధి చేస్తారు వాడికి, ఎవరని తెలియకుండా కొట్టేసి వెళ్ళిపోతారు కూడా.
హ్మ్. ఆ! అవును. అవును. కొడేస్తా. హ్మ్.
వాడికి ఏమని డబ్బు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోబట్టే అంత వాగుతున్నాడు. అది ఎవరిచ్చారనేది పక్కన పెడితే ఎవరి దగ్గర పెయిడ్, ఒక పెయిడ్ కుక్క అనుకోవచ్చు.
అవునవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ పెయిడ్ కుక్క బౌ బౌ అని మరిగినంత మాత్రాన వీళ్ళకేమి కొండకేం చేటు కాదు కుక్క మరిగినప్పుడు.
ఆ! చెడు కాదు. అవును. అవును. అవును.
సో అంతే, వాడు ఆటోమేటిక్గా మొరగడానికి వచ్చాడు డబ్బులు తీసుకుని.
హ్మ్. హ్మ్.
అమెరికాలోని సుప్రసిద్ధ aura master, founder of Angelica of Angels Barbara Szafranski గారు శ్రీ రమణానంద మహర్షి వారి గురించి ఏమన్నారు?
Hi everyone, I'm Barbara Safransky. I am a Reverend. I own Angelica of the Angels in Salem, Massachusetts. At my place, I take aura pictures and read them. And Maharishi
Yeah.
has come to me and I have taken an aura picture of him. And as you can see, it's all white around it. Well, that to us spiritual people, it's pretty common. But what is a miracle to me is that his picture of his face, as you can see, is gold. And I've been doing this work for forty-five years, and this is the first person that has ever come and I have a gold face. Gold being the highest of attainment that you can ever reach with the divine consciousness. This I was amazed at, and I can tell you so much more about him by just reading him.
ఆవిష్కరణం లింగావిష్కరణం ఆవిష్కరణం సువర్ణలింగావిష్కరణం ఆవిష్కరణం లింగావిష్కరణం ఆవిష్కరణం సువర్ణలింగావిష్కరణం. నమస్తే రుద్రమన్యవహుతోత ఇషవే నమః శివాయ. శంభో శంకర పరమేశ సాంబ సదా శివ మహదేవా. రుద్రాయ భద్రాయ శంకరాయ దేవాదిదేవాయ పరమేశ్వర శంకరాయ జయ సిద్ధాయ.
శివ హర హర పరబ్రహ్మదేవ పరమేశ్వర. పార్వతీదేవి అవతారములే నవదుర్గలు.
జగదంబ లీలా విలాసము.
నవదుర్గల దివ్య చరితం.
జ్ఞానమోక్ష.
ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ఉందనుకుందాం. Let's say ఇప్పుడు ఒక కెమిస్ట్రీలో ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ఉందని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఎక్స్పెరిమెంట్లో నువ్వు ఎంత సొల్యూషన్ వేయాలి, ఏది హైడ్రోజన్ పెరాక్సైడ్, ఏది హెచ్ టూ ఓ, ఏది సోడియము అనే విషయాలు నీకు అర్థం అవ్వాలంటే ఏంది, నువ్వు ఫస్ట్ కెమిస్ట్రీ చదువుకోవాలి, ఫస్ట్ నువ్వు దాంట్లో రీసెర్చ్ చేయాలి, ఫస్ట్ నువ్వు ఎక్స్పెరిమెంట్ చేయాలి, దాంట్లో నువ్వు పిహెచ్డీ చేయాలి. అవన్నీ చేసిన తర్వాత లాస్ట్కి నువ్వు సైంటిస్ట్ అయిన తర్వాత అప్పుడు నువ్వు వేరే సైంటిస్ట్ గురించి కమెంట్ చేయడానికి లేదా నీ యొక్క ఒపీనియన్ చెప్పడానికి నువ్వు అర్హుడవి, లేదా నీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో సేమ్ వే ఇప్పుడు రమణ మహర్షి గారు చెప్పే విషయాల గురించి నువ్వు కమెంట్ చేయాలన్నా లేకపోతే నీకు అర్థం అవ్వాలన్నా దానికి తగ్గట్టు నువ్వు రీసెర్చ్ చేసి ఉండాలి ఆల్రెడీ, లేదా నీకు ఎంతో కొంత పరిజ్ఞానం అనేది ఉండాలి, భాషా పరిజ్ఞానం అనేది. ఏది లేదు నేను చెప్పేస్తా అంటే ఇదేమి మూవీ రివ్యూ కాదు కదా, మూవీ రివ్యూ కాదు, లేకపోతే పొలిటికల్ పార్టీ గురించి చెప్పడం కాదు, లేకపోతే నీ పర్సనల్ ఎజెండా కాదు కదా. సో కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎందుకు నల్లని సునకమే వాడాలి, లేదా ఎందుకు ఫిష్ అనేదాన్ని వెజిటేరియన్ అన్నారు అనే విషయాలు కొద్దిసేపు పక్కన పెడితే అసలు ఫస్ట్ అతని గురించి నువ్వు కమెంట్ చేయడానికి నీకు ఏమి ఎలిజిబిలిటీ ఉందనేది ఫస్ట్ నువ్వు ఆలోచించుకోవాలి, నెంబర్ వన్. సో కాబట్టి ఎట్లయితే, ఎందుకంటే పెద్దలు అంటారు కదా, ఏంటంటే ఇదేమన్నా బ్రహ్మ విద్యనా అర్థం కాకపోవడానికి అంటారు కదా. అంటే బ్రహ్మ విద్య అనేది అంత కాంప్లెక్స్ అని అర్థం అన్న వాళ్ళ ఉద్దేశం. ఈవెన్ అందులో ఉండే జ్ఞానం కానీ థింగ్స్ కానీ మహామహులకే అర్థమవ్వదు కొన్ని కొన్నిసార్లు. సో అట్లాంటిది నువ్వు వచ్చేసి ఏదో ఒకటి అట్లా చెప్పేసి వెళ్ళిపోతా అంటే అది అట్లా బ్రహ్మ విద్య పక్కన పెట్టు, ఫస్ట్ అసలు నీకు మామూలు విద్యనే రాదు, ఇక నీకు బ్రహ్మ విద్య గురించి నీకేం అర్థమవుతుంది. ఇక రమణేశ్వరంలో కొన్ని థౌజండ్స్ ఆఫ్ కౌస్కి రోజు వాళ్ళు మేత ఇస్తారు అన్నట్టు, వాటి మెయింటెనెన్స్, మేత, వాటి బాగోగులు చూసుకుంటారు. నువ్వు ఎప్పుడైనా నీ లైఫ్లో వేసినావు మేత ఒక ఒక ఆవుకైనా? నువ్వే ఎద్దులా ఉన్నావు ఆల్రెడీ, ఇక నువ్వేం మేతేస్తావులే. మంచి నలుగురు ముందు చెప్పు, చెడు చెవులో చెప్పు అన్నారు పెద్దలు. నువ్వు చెడును వచ్చేసి మొత్తం మైక్ ముందు రంగులేసుకుంటూ చెప్తావు, మంచి ఏమో అసలు పట్టించుకోవు. సో ఎన్ని మంచి పనులు ఉన్నాయి ఇప్పుడు మహర్షి వారు అనేది ఎన్ని పనులు చేసిండు అనేది ఒకసారి అన్న చెప్పినావా? లేదు. అంతేగాని ఒకటి దొరికింది, ఒక క్లిప్ దొరకంగానే మనం ఫేమస్ అయిపోవచ్చు అనే ఒక దాంతోనే నువ్వు మైక్ ముందు వచ్చి రంకలేస్తావు. అదే నువ్వు.